TV4 Telugu news కి స్వాగతం. కోల్కతాలో వైద్యురాలపై అత్యాచారం, హత్య ఘటనకు జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో నిరసనగా వైద్యుల నిరసన ఉధృతమవుతోంది. దేశంలోని అతిపెద్ద వైద్య సిబ్బంది సంస్థ అయిన ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నేటి నుంచి దేశవ్యాప్త సమ్మెలు మొదలుపెట్టింది. దశాబ్ద కాలంలోని అతిపెద్ద సమ్మెగా భావిస్తున్న ఈ స్ట్రైక్ లో ఎన్నో వైద్య సేవలు నిలిచిపోయాయి. కోల్కతాలోని ఆర్జీ కేర్ మెడికల్ కళాశాల ఆసుపత్రిలో విధులు నిర్వహిస్తూ 31 ఏళ్ల పోస్ట్ గ్రాడ్యుయేట్ ట్రైనీ వైద్యురాలపై అత్యాచారం, హత్య జరగడం దేశవ్యాప్తంగా కలకలం రేపింది. ఆగస్టు 9న జరిగిన ఈ ఘటన కోల్కతాలో భారీ ఎత్తున నిరసనలు వెల్లువెత్తాయి. దీంతో దేశవ్యాప్తంగా వైద్య వర్గాలు నిరసనలు, సమ్మెలకు దిగాయి. శనివారం ఉదయం 6 గంటల నుంచి 24 గంటల పాటు సమ్మె చేపట్టనున్నట్లు ఐఎంఏ శుక్రవారం ప్రకటించిన విషయం తెలిసిందే. దీనికి వైద్య వర్గాలు కూడా మద్దతు ప్రకటించాయి. శనివారం ఉదయం 6 గంటల నుంచి ఆగస్టు 18 ఆదివారం ఉదయం 6 గంటల వరకు దేశవ్యాప్తంగా సమ్మెను ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రకటించింది. ఈ వారాంతంలో చాలా ఆసుపత్రి విభాగాలు బంద్ ఉంటాయి. సాధారణ అవుట్ పేషెంట్ విభాగాలు, ఎలక్టివ్ అలాగే ఎలక్టివ్ సర్జరీలు బంద్ కానున్నాయి. ఎమర్జెన్సీ సేవలు యథావిధిగా కొనసాగుతాయి. ఏవైనా ఎమర్జెన్సీ వైద్య అవసరాలు తలెత్తితే వాటిని కొనసాగించే విధంగా క్యాజువాలిటీ సేవలు అందుబాటులో ఉంటాయి. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులతో సహా ఆధునిక మెడిసిన్ వైద్యులు కూడా మెడిసిన్ వైద్యులు పనిచేసే అన్ని రంగాలపై ఈ సమ్మె ప్రభావం పడనుంది.
ఈ ర్యాలీకి సంఘీభావం తెలిపిన లయన్స్ క్లబ్ వారికి, ప్రెస్ క్లబ్ వారికి, కాంగ్రెస్ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి, బీజేపీ పార్టీకి, అందరికీ, మెడికల్ అసోసియేషన్ వారికి అందరికీ మా తరఫున, మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే మాదిరిగా ఇవాళ విచ్చేసిన పట్టణ, మండల ఆర్ఎంపీ వైద్యులకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ రోజున దీనికి సంఘీభావంగా మేము ఖండిస్తూ ఇవాళ 10 గంటల నుంచి రేపు మార్నింగ్ 6 గంటల వరకు ఎమర్జెన్సీ సేవలు ఉంచుతూ ఓన్లీ ఓపీడీ మేము ఇవాళ క్లోజ్ చేస్తున్నాము. ఇది ప్రజలకు కొంచెం ఇబ్బంది అయినప్పటికీ మా డాక్టర్ల సమస్యలు తీరాలని, మా డాక్టర్లకు ప్రొటెక్షన్ ఉండాలని మేము కోరుకుంటూ ఈ ర్యాలీ చేయడం జరిగింది. అదే మాదిరిగా మేము ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నామంటే మా డాక్టర్లకు ఒక ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని, అదే మాదిరిగా మా డాక్టర్లను సేవ్ చేసే ఒక అమెండ్మెంట్ తీసుకురావాలని పార్లమెంట్లో మేము కోరుకుంటూ, అదే మాదిరిగా ముఖ్యంగా మేము కోరుట్లలో ఉన్న అన్ని ఆశ్రమంలోని కలకత్తా పట్టణంలో ఆర్జీకర్ అనే వైద్య కళాశాలలో దారుణం జరిగింది. ఒక మా పీజీ స్టూడెంట్ డ్యూటీలున్న ఆమెను కొందరు గుండాలు అత్యాచారం చేసి మానభంగం చేయడం జరిగింది. కాన్ఫరెన్స్ హాల్కి తీసుకుపోయి అత్యాచారం జరిగింది. ఈ ఇన్సిడెంట్స్లో అక్కడున్న గవర్నమెంట్ ఏ విధమైన ప్రతిస్పందించలేదు. హైకోర్టు ఇన్వాల్వ్ అయి ఆర్డర్ ఇచ్చి సిఐడి రిపోర్టు ఇవ్వడం జరిగింది. ఒక సిబిఐ ఎంక్వైరీ కోసం ఆదేశించడం జరిగింది. ఒక్క వైద్యురాలు, డ్యూటీలు ఉన్న వైద్యురాలను అనాశంగా మర్డర్ చేయడం జరిగింది. ఇవాళ రోజున ప్రాణం పోసే వైద్యులకే ఈ విధంగా ఉంటే రేపు